నమః. దేవతాభ్యో నమః. పుష్పపూజాం సమర్పయామి. తదంగత్వేన అక్షతలు తీసుకోండి. సమర్పయామి. ఘంటానాద సాక్షాదీపం దర్శయామి. అత నైవేద్యాగ ప్రోక్ష పరిశించాః. ఓం హిరణ్యపాత్రమదాపూర్ణం దదాతి ఏకదా బ్రహ్మణి ఏకయమానాయుష్యే దదాతి సామ్రాజ్యం భోజ్యం ఆత్మారాజ్యం వైరాజ్యం భారమేశ్వరాజ్యం మహారాజ్యమాధిపత్యం అజగం సముద్రపర్యాయాచార్భోమాతార్వాయుషః.
సానిధి
శ్రీ మండపదేవతాభ్యో మహాబ్రహ్మకదేవతాభ్యో నమః. కర్పూర నీరాజనమవధారయామి. జై బోల నవగ్రహ దేవికి. శ్రీ మహాదేవి దేవతాభ్యో నమో నమః. అందరూ హారతి తీసుకోండి స్వామి. ఎస్ఎస్ మత్యానామోక్త భోజగ్రహ వందే గణాధిపః. నమస్కారం చేసుకోండి. లోకాన్ని నమస్కారం చేసుకుని అక్షింతలు. శతమితి దీర్ఘమాయుః. శ్రీ మహాదేవి దేవతాభ్య నమో నమః.
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం నిధయే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీనాం సద్యో తద్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భర్భవస్వరో శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అక్షే ఫలముహూర్తోऽస్తు అస్తు. శ్రీ మహాలక్ష్మీ గణపతి
గణపతే నమః.
ఓం గణానాం త్వా గణపతి హవామహే గోవిందమే నామ శ్రవస్తమాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నాద్వస్యేదాదరో నమస్వాహా.
గణపతే నమః.
ఓం గణానాం త్వా గణపతి హవామహే కవిం కవీనామో శ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నాద్వస్యేదాదరో నమస్వాహా.
నమః.
ఓం గణానాం గణపతి హవామహే కవిం కవీనామోస్రవస్తవం ఓం గణేశాయ సకల దేవతాయ స్వరూపాయ గణనాథాయ గణాంబికాయ గణాశ్వాయ గణకర్ణాయ గజకుంభాయ గజదంతరాయ త్రినేత్రాయ లంబోదరాయ సకల దారిద్ర్యం విచ్ఛేదయ విచ్ఛేదయ నమో నమః స్వాహా. ఓం బ్రోం భ్రాం ఘాం ఘాం హ్రీం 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 బ్రోం బ్రోం మమ వశీకరణాయ సమ్మోహనాయ నమో నమః స్వాహా. ఓం హ్రీం క్లీం వాదనాయ సకల లోకపూజ్యాయ సకల కార్యబ్రహ్మ పరమేశ్వరాయ మణిమాణిక్యైశ్వర్య ప్రదాయ మణిమాణిక్య విభూషణాయ పాపాయ పాపాయ ఓం హ్రీం నమః స్వాహా. ఓం హ్రీం క్లీం ఓం గ్లౌం ప్రళయ కాలాగ్నిరుద్ర ప్రియాయ సకలార్థప్రదాయ కాలానుధూత సకాల శక్తి హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే డుంఠి గణపతయే నమో నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే హరిద్రా గణపతయే నమో నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే లక్ష్మీ గణపతయే నమో నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే అర్ఘ గణపతయే నమో నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే శ్వేతార్ఘ గణపతయే నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నవనీత గణపతయే నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే యోగ గణపతయే నమో నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే దుర్గ గణపతయే నమో నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే మోక్ష గణపతయే నమో నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే దిష్టి గణపతయే నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే నమః స్వాహా. ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. మూషికవాహనాయ విద్మహే మహాదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఓం విశ్వజ్ఞవర్ధ శ్రీమాం లోకాన ప్రణోద్యతే నమో నమః స్వాహా. బ్రహ్మణే నమః. ఓం పంచబ్రహ్మ పంచశక్తి దేవతాయ దామహే స్వాహా. పంచబ్రహ్మ పంచశక్తి దేవతాయ నమః. అద శ్రీ మహాతదంగత్వేన ఆదిత్యాది నవగ్రహ దేవత యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే.
నమః స్వాహా. నవగ్రహాయ నమః. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః స్వాహా. ఓం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం నవచండికాయ నమః స్వాహా. ఓం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం నవచండికాయ నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం కమలే కమలాలయ ప్రసీద ప్రసీద శ్రీం నమో నమః స్వాహా. ఓం హ్రీం శ్రీం శీతలాయ నమో నమః స్వాహా. ఓం హ్రీం కర్ణపిశాచిన్యై కర్ణవే దేవ్యై నమో నమః స్వాహా. ఓం హ్రీం షష్ఠిదేవ్యై నమో నమః స్వాహా. ఓం శ్రీం సోహ ఉద్వారశూలిని దుష్ట స్వాహా. అగ్నయే ఇదం నమః. ఓం స్వాహా. వాయవే ఇదం నమః. ఓం జన స్వాహా. ఆకాశాయ ఇదం నమః. ఓం భూర్భువస్వ స్వాహా.
ప్రజాపతే
ఓం అదితే నమః స్వాహా. ఓం అపతే నమః స్వాహా. ఓం సరసే నమః స్వాహా. ఓం దేవస్య ప్రజాపతే. నమస్కారం చేసుకోండి. బోలో యజ్ఞ భగవానికి. మనసులో అనుకోండి, మమ సంపూర్ణ పూజాఫల అభిషేక ఫల ఆరాధనా ఫల బ్రహ్మోత్సవ ఫల వార్షిక మహోత్సవ సంపూర్ణ యజ్ఞఫల సిద్ధ్యర్థం పూర్ణాహుతి అలంకరణం ప్రక్షేపణ.
కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధన నిత్య గృహాణ వల్లభే
సౌభాగ్యవర్ధనం హరివల్లభే శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం
మంగళప్రదాయాని మహాదేవాదుభ్యం దాస్యామి శాంభవే.
లక్ష్మీ గణపతి మహాపూర్ణ మంత్ర హవనము చేసుకున్నటువంటి పూర్ణాహుతి కార్యక్రమం ఇప్పుడు 5 నిమిషాల్లో యజ్ఞములో పూర్ణాహుతిని వేయడం జరుగుతుంది. కావున పురోహిత బ్రహ్మలు వచ్చి
అందరూ నమస్కారం చేసుకోండి అమ్మ పూర్ణాహుతిని.
ఆయుకీర్తిం ప్రజాం దదో
భాగధేయే నైవైనం ప్రణయతే బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేతో బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి యావదేవై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణేవ సంధి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమః సూర్యానాం కీర్తయే దేవతా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాప్తం
సర్వస్యాప్యై సర్వసిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. స్వామి తొందరగా రావాలండి. స్వామి తొందరగా పూర్ణాహుతి తీసుకుని రండి, త్వరగా తీసుకురండి, సాధ్యమైనంత తొందరగా తీసుకుని రావాలండి. తస్మై బ్రహ్మద బ్రహ్మాద ఆయుర్యేంద్రో దేతాయేవ దేవతాః ప్రీణాతి పర్యాప్యాయానంతరాయాయ సర్వస్తోరాత్రోత్తమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య సిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. శతం ఏవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుః వర్ధయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఒకసారి చెప్పినట్లు అందరూ కూడా మనస్సులో అనుకోండి. శ్రద్ధ మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజం ఆరోగ్యం దేహి మే అవ్యవాహన నమస్తే గారహ పత్యాయ నమస్తే దక్షిణాగ్నయే వరన్ నమోస్తుతే ఆసనాత్ పంచకం కర్మ బ్రహ్మ నివాసోసి యజ్ఞేశ్వరన్ నమోస్తుతే. ఓ యజ్ఞేశ్వర, ఈరోజు పరమ పవిత్రమైన శుభదినము, వార్షిక మహోత్సవము 3 రోజులుగా జరిపి ఉన్నాము. ఇందులో పరమ పవిత్రమైన సంపూర్ణ నవదుర్గ దేవత దివ్య హవనము జరిపి ఉన్నాము. ఇందులో వస్తువు గాని ధనము గాని మా భక్తి గాని లోపములున్నట్లయితే మన్నించుటకై 33 కోట్ల దేవతలకు మా గురువులకు తలవంచియు అడుగుచున్నాము. ఈ పూర్ణాహుతిని హోమగుండములో వేయమందురా. మేము ఇక్కడికి వచ్చి చేస్తున్నామంటే మా గురువుల ఆజ్ఞ ఉండాలి. పూర్ణాహుతి హోమగుండంలో వెళుతుంది. ఓం పూర్ణాహుతి ముత్తమాం జ్యోతి సర్వం వై పూర్ణాహుతి సర్వమేవాప్నోతి అదోయం వై పూర్ణాహుతి అస్యామేవ ధారాంజ్యోతే అదోర్మే ధారామీవ మేధావురితే కృతక్షణాయేవ మే సాధారాం సుల్లోకే తేజో వరుందే తో కామానేవ వరుందే పూర్ణాహుతి ప్రక్షేపణ ముహూర్త. ఓం శం నో మిత్రశం వరుణః శం నో భవద్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. జగదీశ హరే స్వామి జయ జగదీశ హరే. భక్త జనోం కే సంకట దీన జనోం కే సంకట क्षण में दूर करे। ఓం జయ జగదీశ హరే. जो ध्यावे फल पावे दुख विनसे मन का, स्वामी दुख विनसे मन का, सुख संपद घर आवे, सुख संपद कहो किसके प्रभु शरण कहो किसके, तुम बिना और न दूजा, तुम बिना और न दूजा, आस करो किसकी। ओम जय जगदीश हरे, ओम जय जगदीश हरे, स्वामी जय जगदीश में दूर करे। ओम जय जगदीश हरे। ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ యజ్ఞేశ్వర దేవతాభ్యో నమో నమః. మనసు మంచి తప్పులుంటే మన్నించమని, కోరికలుంటే సమకూర్చమని ఆ యజ్ఞేశ్వరునికి సంపూర్ణంగా నమస్కారం చేసుకోండి. యజ్ఞ దంపతులు మీ అక్షతలు గోముఖంలో వేయకుండా అనుకున్నట్టుగా వేసుకోండి. మరలా కొన్ని అక్షతలు తీసుకోండి. యజ్ఞ దంపతులు చెప్పినట్టు మనస్సులో అనుకోండి. చెప్పినట్టు మనస్సులో అనుకోండి. యజ్ఞ దంపతులు అనుకోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జగదీశ్వర. దగ్గర ఉందా పైన?
ఎక్కడున్నారన్నా?
శిఖరం లేదంట.
యజ్ఞమేకంత దేవాః ధర్మాన్ని ప్రథమాన్యాసన్నం ते అనాగం మహిమానసంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
యథాస్థానముద్వాసయామి.
ముద్వాసయామి శోభనార్థం పునరాగమనాయ చ.
జ్యేష్ఠమాసం బహుళ దశమి రోజు నాడు ఈ అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన చేయటం జరిగింది. ఆ మొదటిసారి చిన్న గర్భగుడితోటి ఆ అమ్మవారి విగ్రహం చేయించుకొని ఆ రోజు విగ్రహ ప్రతిష్టాపన చేయటం జరిగింది. ఈ కాలనీ వాసులందరూ ప్రతి ఒక్కరూ ఈ అమ్మవారి మీద భక్తి శ్రద్ధలతోటి అందరూ సహకరించి దీన్ని దినదినం అభివృద్ధి చేయాలన్నటువంటి తపనతో అందరూ శ్రమించారు. దాంట్లో భాగంగానే ప్రతి సంవత్సరము దీని రూపం మారుతూ ఒక్కొక్క డెవలప్మెంట్ వస్తుంది. మొదటిసారి ఈ దేవాలయ మండపం చేశాము. రెండో సంవత్సరానికి వచ్చేసరికి ముందు మండపం కూడా దాతలు ముందుకు వచ్చేసారు. ఇంకా ఇలాగే ఇది ద్వితీయ వార్షికోత్సవం చేసుకుంటున్న సందర్భంగా ఇంత ఘనంగా చేయటానికి మా కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, ప్రతి రెసిడెన్స్ నుంచి ఇందులో భాగస్వామ్యం ఉంది. ఒకరు ఉన్నారు ఒకరు లేరు అనకుండా అందరూ ప్రేమాభిమానాలతో మమ్మల్ని ఆశీర్వదించారు. వాళ్ళ అన్నదండలతో ఇలా చేశాము. ఈసారి ప్రత్యేకంగా ఏంటంటే ఒక బాలాజీ నగర్ కాలనీ వాసులే కాకుండా మాకు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీ వాళ్ళు అందరూ కూడా ఈ ఆదిత్య నగర్ కానీ, లెక్చరర్స్ కాలనీ కానీ, టీచర్స్ కాలనీ కానీ, తర్వాత శ్రీరామ్ నగర్ కాలనీ వాళ్ళు కానీ, ఇంకా ఇది కాకుండా భాగ్యలత నగర్లో ఉన్నటువంటి అనేక వాళ్ళు, తర్వాత ఈ కాలనీలతో సంబంధం లేకుండా బయట ఉన్నటువంటి మా శ్రేయోభిలాషులు, మిత్రులు కూడా ఆర్థికంగా ఎంతో సహకరించడంతో మేము ఉత్సాహంగా ఈ సంవత్సరం చాలా ఘనంగా చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈ దేవాలయ శాఖ తరపున ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇది ఈ మా కాలనీలో ఉన్నటువంటి ఐక్యత ఆదర్శంగా ఉన్నదనేది ఈ సంఘటనతో రుజువైపోయింది. ప్రతి చుట్టుపక్కల కాలనీలో ఉన్న వాళ్ళు కూడా బాలాజీనగర్ కాలనీ వాసులకు ఇంత ఓపిక, ఇంత సహనము, ఇంత ఒకే మాట మీద ఉండేటువంటి తీరు ఇంత బాగుందా అనేది ఈ సందర్భంగా రుజువైన మా అందరికీ కూడా మా కాలనీవాసులు ప్రతి ఒక్కరికి ఆనందంతో మా హృదయాలు ఉప్పొంగిపోతున్నాయి. ప్రతి సంవత్సరము అమ్మవారి ఆశీర్వాదం ఉంటే ఇంతే ఘనంగా నిర్వహించాలని మేము కోరుకుంటున్నాం. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శ్రీ మాత్రే నమః. అమ్మవారి గుడి కట్టి, పోచమ్మ అమ్మవారి గుడి కట్టి 2 సంవత్సరాలండి. ఇది ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా నాకు సేవ చేసే అవకాశం ఇచ్చినందుకు చైర్మన్ ప్రభాకర్ సార్ గారికి, మా బాలాజీ నగరు కాలనీ ప్రెసిడెంట్ గారికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. నాకు ఈ సేవ దొరకడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంట్లో మా అమ్మలాగానే భావిస్తాను, అలాగే చేస్తూ వస్తున్నాను. నిజంగా అసలు దేదీప్యమానంగా వెలిగిపోతుంది గుడి. అమ్మవారిని చూస్తున్నారు కదా, కన్నుల పండగగా ఉంది. మా కమిటీ మెంబర్స్ అంతా కూడా ఏది చేయాలన్నా కూడా వాళ్ళ సపోర్టు, వాళ్ళ సహకారం నాకు ఉంది ఇప్పటి వరకు, ఎల్లప్పుడూ ఉంటుందని కూడా భావిస్తున్నాను నేను.
ఇంకా అమ్మవారిని చూస్తూనే ఉన్నారు, భక్తజనం చూస్తూనే ఉన్నారు. ఈ 3 రోజుల నుండి అన్ని కార్యక్రమాలు పెడుతూ ఉన్నాను. చక్కగా మా కమిటీది ఇలాగనే జయప్రదం చేస్తూ మా సభ్యుల సహకారం ఇలాగే ఉండాలని కోరుకుంటూ జై పోచమ్మ తల్లికి జై.
ఈ మాత్రే నమః. ఈ పోచమ్మ తల్లి గుడి కట్టి ఇప్పటికి 3 సంవత్సరాలు అయింది. ఈ 3 రోజులు కనుల పండుగగా ఇది జరుపుతున్నందుకు ఇక్కడున్న కాలనీ వాస్తులు, ఇక్కడ సభ్యులు మొత్తము ఈ మాధవి చాలా దీనికి సేవ చేస్తుంది. అమ్మవారి నల్లపోచమ్మ తల్లి ఈ ఇంత పూజలు అందుకుంటున్నందుకు మాకెంతో సంతోషంగా ఉంది. మేము అనుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి. అందుకని పోచమ్మ తల్లికి మేము వారం వారం కూడా ఇక్కడికి వస్తాము. పోచమ్మ తల్లి అంటే మాకు చాలా ఇష్టము. 3 సంవత్సరాలనే 300 సంవత్సరాలలాగా భావిస్తున్నాం. ఇది అంత ఘనంగా ఏది కోరుకుంటే అది నెరవేరుతుంది. సాయిరామ్.
మన్సూరాబాద్ డివిజన్లోని బాలాజీ నగర్ కాలనీలో శ్రీ నల్లపోచమ్మ దేవాలయం ద్వితీయ వార్షికోత్సవాలు 3 రోజులుగా చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మహిళా భక్తమానులు అమ్మవారిని నమ్ముకొని ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయనే నమ్మకంతో ఇక్కడికి చాలామంది విచ్చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా ఈ రోజుకి పూర్తి చేయడం జరుగుతుంది. ఈ కమిటీ చైర్మన్ ప్రభాకర్ గారికి మరి బాలాజీ నగర్ కాలనీ వాసులకు, ఇక్కడికి వచ్చిన భక్త మహాశయులకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు 3 రోజుల నుండి అన్నదాన కార్యక్రమం కూడా చాలా దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుంది. భక్త మహాశయులు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు అవుతున్నారని కోరుచున్నాము.
కొలువున్న నల్లపోచమ్మ తల్లి ఆశీస్సులు మా కాలనీ వాళ్ళ అందరి మీద, ఈ చుట్టుపక్కల అందరి మీద ఉన్నవి. మేమేమనుకుంటే అది అమ్మ తీరుస్తుంది ఖచ్చితంగా అన్నట్టు. ఆమెని మనం మొక్కుకోవాలే కానీ ఇవ్వలేనిది లేనే లేదు. ఆమెను శ్రద్ధగా మనం మొక్కుకోవాలి. మేమేమనుకుంటే అవి జరుగుతున్నాయి. మేము చాలా నమ్మకంగా చెప్తున్నాం, మీరు కూడా ఆ విధంగా చేసుకోండి.
జై బాలాజీ నగరు పోచమ్మ తల్లికి జై.
శ్రీమాత్రే నమః. బాలాజీ నగర్ శ్రీ నల్లపోచమ్మ తల్లి దేవాలయము ఇదే విధముగా అఖండ జ్యోతి వలె దినదిన అభివృద్ధి చెందుతూ కూడా భక్తుల కోరికను తీర్చే కొంగు బంగారు తల్లిగా ఇలాగే వెలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.